హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily.
Cherry cute family.
First of all ఈరోజు మదర్స్ డే కాబట్టి అందరికీ కూడా happy Mother's Day to all mothers చెప్పండి మీరు.
Happy Happy Mother's Day to all mothers.
ఇప్పుడు తను చెప్తాడు. చెప్పిన happy Mother's Day to all mothers అను. అమ్మ హ్యాపీ మదర్స్ డే అను. మీ అమ్మకు చెప్పు. మీరు చెప్పండి, ఆవిడ చెప్తాడు. Happy Mother's Day to all mothers.
Happy Mother's Day all mothers.
ఎంకమ్మ. Mother's Day ఎప్పుడు తెలుసా మీ అందరికీ?
తెలుసు.
ఎప్పుడు చెప్పండి, గట్టిగా చెప్పాలి.
రేపు May twelve.
రేపు May twelfth Mother's Day కదా.
Twelve. May twelve.
May twelfth. నువ్వు కూడానా? మీ అమ్మకి ఏమైనా గిఫ్ట్ ఇస్తావా మరి రేపు మదర్స్ డే కదా? ఏమైనా గిఫ్ట్ చేసావా?
నేను ఇస్తా.
నువ్వు చేసావా మదర్స్ డే గిఫ్ట్?
చేసా.
నువ్వు చేసావే? మీ అమ్మకి ఏం గిఫ్ట్ ఇస్తావు రేపు?
చేసి ఇస్తాను. నేను సర్ప్రైజ్ చెప్పండి.
నువ్వేమైనా ఇస్తావా మీ అమ్మకి గిఫ్ట్ రేపు? ఇస్తావా? నువ్వురా? నువ్వు నువ్వు ఇది ఈ ఊరేనా? వేరే ఊరా? మీ అమ్మ ఇక్కడే ఉందా? మరి ఎలా ఇస్తావు? నేను కూడా మా అమ్మకి పెద్ద గిఫ్ట్ ఇస్తాను రేపు. ఏంటంటే మా అమ్మకి రేపు అంతా ఏం పనులు చేయించకుండా ఉంచాలని అనుకుంటున్నాను, కానీ ఉంచడం కష్టం. ఎందుకంటే అమ్మ కదా, మనం కష్టపడుతుంటే చూడలేరు అనమాట. సో అమ్మలు ఎవరైనా సరే మనం ఎంత వాళ్ళని కూర్చోబెడదామన్నా వాళ్ళ బాడీలో శక్తి ఉన్నంత వరకు మనకి రెస్ట్ ఇచ్చి వాళ్ళ పనులు చేస్తూనే ఉంటారు. సో అలా ఇద్దరం కలిసిమెలిసి మంచిగా చేసుకోవాలి రేపు మదర్స్ డే, ఓకేనా? మీరు అందరూ రేపు మీ అమ్మలకి ఏం గిఫ్ట్లు ఇస్తారో చెప్పాలి, ఓకేనా?
నేను చెప్పాను సీక్రెట్.
సర్ప్రైజా? Okay okay.
నేను చెప్పేస్తా నేను చెప్పేస్తా.
నువ్వు చెరి?
చాక్లెట్. చాక్లెట్.
హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. అందరు అమ్మలకి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. చాలా మంది మనలో చాలా మంది ఏమంటే మదర్స్ డే రోజు అందరం కూడా విష్ చేస్తాము, కానీ నార్మల్ డేస్లో అలా చూసుకోము. కొంతమందికి దూరంగా ఉండటం వల్ల అమ్మల్ని అలా చూసుకో దగ్గరుండి చూసుకోవడానికి అవ్వదు. వాళ్ళ జాబ్ పర్పస్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ పర్పస్ అవ్వచ్చు, ఏదైనా కారణం ఏదైనా కానీ దగ్గర ఉండలేరు. దగ్గర ఉన్నా సరే ఏ మనం అంటే అందరూ కూడా ఎక్స్ప్రెస్ చేయరు అనమాట ఆ ఫీలింగ్స్ని. సో ఎప్పుడు మనం ఎలా ఉంటామో మదర్స్ డే రోజు కూడా అలానే ఉంటాము. బట్ ఆ ఒక్క రోజైనా సరే కొంచెం అమ్మల్ని హ్యాపీగా ఉంచాలని, అంటే నార్మల్ డేస్లో కూడా ఉంచాలి, బట్ ఆ రోజు ఏంటంటే ఇంకొంచెం ప్రత్యేకంగా ఏదైనా చేయాలి. సో నాకైతే ముగ్గురు అమ్మలు అనమాట. ముగ్గురు అమ్మలంటే ఫస్ట్ అమ్మ ఎవరంటే మా అమ్మమ్మ. ఎందుకంటే మా అమ్మ నేను పుట్టాక మా అమ్మ మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ ఏమో మా అమ్మ దగ్గర ఉన్నానేమో, తర్వాత అయితే నేను మా తాతగారు ఊర్లో పెరిగాను. మా సెకండ్ అమ్మ అంటే ఫస్ట్ మా అమ్మ జన్మనిస్తే సెకండ్ మా అమ్మమ్మ నేను పెంచుకుంది. తన దగ్గరే నేను నైన్త్ క్లాస్ వరకు పెరిగాను అనమాట. ఫోర్టీన్ థర్టీన్ ఇయర్స్ పెరిగాను. అంతకంటే ముందు నా ఫోర్ ఇయర్స్ నాకు ఫోర్ ఇయర్స్ వచ్చినంత వరకు కూడా మా పిన్ని నన్ను పెంచింది అనమాట. సో మా అమ్మ నాకు పెద్దగా తెలియదు నా చిన్నప్పుడు. నాకు తెలిసిందంతా కూడా మా మా అమ్మ అండ్ మా పిన్ని.
తర్వాత మా పిన్నికి పెళ్ళైపోయింది. మా పిన్ని పెళ్ళైపోయినాక ఇంకా మా మామ ఒక్కతే అనమాట. నాకు ప్రతి విషయంలో కూడా, నాకు ఆ పండగలప్పుడు వచ్చే కొన్న బట్టల నుంచి ప్రతిదీ, బొట్టు, గాజులు ఏదైనా సరే, నేను తిన్న ప్రతి తిండి కూడా, ప్రతి మెతుకు కూడా నాకు మా అమ్మమ్మే పెట్టింది. తనైతే ఈరోజు లేదు. బట్ ఏంటంటే ఉన్నన్నాళ్ళు కూడా నన్ను ఒక తల్లి కంటే ఎక్కువగానే చెప్పొచ్చు. తల్లి కంటే ఎక్కువగా ఎవరు చూసుకోలేరు, బట్ తల్లిని రీప్లేస్ చేసింది అనమాట. సో ఈ రోజు అయితే తను లేదు. మా అమ్మ కాకపోతే ముగ్గురు అమ్మలు కదా, అమ్మమ్మ, అమ్మ, పిన్ని, ఈ ముగ్గురికి కూడా రే మదర్స్ డే శుభాకాంక్షలు. అండ్ అందరు అమ్మలకి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. ఎన్ని చెప్పుకున్నా సరే వాళ్ళు చేసిన ఆగనని మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా మనం మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా సరే వాళ్ళు చేసిన, అంటే మన కోసం వాళ్ళు చేసే త్యాగాలకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. ఇంకా మనం విసుక్కుంటాము, చిన్న కర్రీ మనకు నచ్చకపోయినా సరే విసుక్కుంటాము, కసిరేస్తూ ఉంటాము. ఇలా ప్రతి ఫ్యామిలీలో జరుగుతూ ఉంటుంది. బట్ వాటిని కూడా వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు భరిస్తూనే ఉంటారు. ఇంతున్నాము, నిన్ను కాక మొన్న పుట్టాము, మనకే ఇంత కోపం ఉంటే మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతో బాధ్యతగా ప్రేమగా పెంచుతారు. వాళ్ళకి మన మీద ఎంత హక్కు ఉండాలి మనల్ని ఏదైనా ఒక మాట అనడానికి. సో అంటే కొన్నిసార్లైనా మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట మన ఎమోషన్స్ని. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఈ జనరేషన్ గ్యాప్ ఏంటో మరి తెలీదు. సో అంటే అమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అనమాట. ఏమంటారంటే నీకేం తెలుసులే అంటారు. సో అలాంటిది మ్యాక్సిమం చాలామంది అవాయిడ్ చేస్తే మంచిది. మంచిగా చూసుకోండి. అమ్మలనే కాదు, నాన్నలు అవనివ్వండి, అమ్మమ్మలు నానమ్మలు ఎవరైనా సరే ఎవరు కూడా మనతో లైఫ్ లాంగ్ ఉండరు. ఉన్నన్నాళ్ళు వాళ్ళతో మనం హ్యాపీగా బ్రతకాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. తినైతే మా చెల్లి, మా పిన్ని కూతురు. చిన్నప్పుడు మా పిన్ని నన్ను బాగా చూసుకునేదని చెప్పాను కదా. ఏదైనా సరే ఇయర్ అంటే ఒక టూ మంత్స్కి ఒకసారో త్రీ మంత్స్కి ఒకసారో మనీ ఏదైనా పంపించితే, అంటే మా తాతయ్య పంపించేవారు. మా తాతయ్య పంపించిన మనీతో పాటు మా పిన్నే నా కోసం ఏవైనా బ్యాంగిల్స్ అవని, డ్రెస్సులు అవని ఏమైనా తనే పంపించేది. అండ్ చిన్నప్పుడు నా పాత బట్టలన్నీ వేసుకోవడానికి ఈమె ఇష్టపెట్టేది. <laughs> మంచి మంచి బట్టలు ఈమెకి నచ్చవన్నమాట. మా పిన్ని నాకు బట్టలు కొనేది, నా దగ్గర ఉన్న పాత వేసుకునేది అనమాట మ్యాక్సిమం. ఈమె చాలా జలస్ ఏమి ఉండదు నా విషయంలో, ఆ విషయంలో. సో నవ్వకు, చెప్పు ఏదో ఒకటి. ఇప్పుడు నేను చెప్పిందంటే
ఏం చెప్పాలి? నువ్వు పాత బట్టలు వేసుకుంటుంది అవన్నీ చెప్తాను.
అందుకే మంచిదని చెప్పాను కదా.
అవి అసలు ఎవరు
ఇప్పుడు కూడా చూడండి నా పాత డ్రెస్ వేసుకుంది, లే పైకి లే. ఇప్పుడు కూడా అంతే అండి, నా పాత డ్రెస్నే వేసుకుంది. సిగ్గుపడకు, వేసుకున్నప్పుడు నేను సిగ్గు చూపించడానికి ఏమైంది?
లేదు, ఇది నా దగ్గర నుండి తీసుకుంది ఫస్ట్. నేనే కొన్నా.
ఆపులే, ఆపు ఆపు ఆపు, లే పైకి లే.
నా
అది ఒకవేళ నేను పట్టు చీర ఇచ్చాను అనుకోండి కట్టుకోదు. ఏదో ఇలాంటి పాత బట్టలు ఏమైనా ఇస్తే మంచిగా వేసుకుంటుంది. మీకు కూడా ఇలాంటి చెల్లెళ్ళు ఉన్నారా చెప్పండి. Bye bye.
Bye bye. నా పరువు అంతా తీసేసింది. కాదు, మొత్తం అబద్ధమే, వీడియో కోసం అట్లా చెప్పింది. Bye bye.
అదేం కాదండి, మొత్తం నిజమే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.